ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు పిలవగా డిపార్ట్మెంట్ వారు జీవో నంబర్ ఆర్టీ నంబర్ నాలుగు వందల యాభై ఐదు తేదీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగున తెలిపి జీరో పాయింట్ యాభై శాతం పర్సెంట్ శాతం తక్కువ అనగా ఆరు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ యాభై పైసలను ఆమోదించుటకు మరియు చైర్పర్సన్ గారి ముందస్తు చర్యను రెక్టిఫై చేయుటకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. నిర్ణయంకు లోబడి చైర్పర్సన్ గారి ముందస్తు చర్య తేదీ ఆరు ఏడు రెండు వేల ఇరవై సంవత్సరం తీసుకున్న రూపాయలు పది లక్షలను Commissioner and Director of Municipal Administration వారి యొక్క పీడీ అకౌంట్ నిధుల నుండి చేపట్టడం గాను మంజూరు చేసిన మేరకు ఎమ్మిగనూరు పురపాలక సంఘం పరిధిలో ఎంఆర్ఓ ఆఫీస్ ప్రెమిసెస్ లో ఉన్న అన్నా క్యాంటీన్ భవనం యొక్క మరమ్మతులు మరియు పునరుద్ధరణ పనులు చేపట్టుటకు గాను మున్సిపల్ ఇంజనీర్ వారు తనిఖీ చేయగా ఆరు లక్షల రూపాయలకు అంచనాలు తయారు చేసి Executive Engineer Public Health Kurnool వారికి అంచనాలు సాంకేతిక మంజూరు కొరకు పంపడమైనది. అందుపై Executive Engineer Public Health Kurnool వారి లేఖ number D bar D one dash A T O dash Yemmiganur Municipality రెండు వేల ఇరవై ఒక సంవత్సరం తేదీ పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగున తేదీన సాంకేతిక మంజూరు చేసిన మేరకు ఈ క్రింది తెలిపిన పనులకు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు పిలవగా వచ్చిన టెండర్లను పరిశీలించి ఆమోదించుటకు గాను Executive Engineer Public Health Kurnool వారికి పంపడమైనది. Executive Engineer Public Health Kurnool వారి లేఖ number D bar D one D J T O Yemmiganur Municipality రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మేర అర్హత గల తక్కువ టెండర్ను ఆమోదిస్తూ సిఫారసు చేసిన మేరకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. కాంట్రాక్టర్ పేరు శ్రీ మానే రామలింగప్ప ఎమ్మిగనూరు ఈసీవీ నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనభై నాలుగు టెండర్ శాతము మరియు మొత్తము మైనస్ జీరో పాయింట్ ఫిఫ్టీ శాతము శాతము తక్కువ. అగ్రిమెంట్ విలువ నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు పాయింట్ యాభై తొమ్మిది పైసలు. అర్హత ఎల్ డాష్ వన్. పై తెలిపిన అర్హత గల టెండర్దారుడు శ్రీ మా మానే రామలింగప్ప ఎమ్మిగనూరు వారి టెండర్ శాతము minus zero point fifty percent శాతం తక్కువ. కౌన్సిల్ నిర్ణయంకు లోబడి చైర్పర్సన్ గారి ముందస్తు చర్య తేదీ ఆరు ఏడు రెండు వేల ఇరవై సంవత్సరం మంజూరు చేసిన మేరకు ఈ క్రింది తెలిపిన పనులకు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్లు పిలువ.
గెలిచి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి దయతో దయా దాక్షాణ్యంతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ టీడీపీ కండువా వేసుకొని మరి మురిసి మురిసిపోతున్నారు, ఏదో ఘనకార్యం సాధించామని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఆకలిస్తాం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష.
అధ్యక్ష, ఇక్కడ అభివృద్ధి గురించి ఇక్కడ అభివృద్ధి గురించే మాట్లాడాలి అధ్యక్ష.
అయినా కూడా
పార్టీలు మారైనా.
ఊరికెందుకు అధ్యక్ష వాళ్ళకి కదా అధ్యక్ష అని చెప్తా ఉంది, ఉన్నమాట కదా అధ్యక్ష వాళ్ళు చెప్తా ఉంది.
వైసీపీ ఆమోదం లేదంటున్నావు.
సభా మర్యాద కాపాడాలా? దయచేసి దయచేసి సభా మర్యాద కాపాడండి. అందరికీ.
తీసుకొచ్చి చెత్త పన్ను వేసినట్టు చెత్త ఇది.
ప్రజలు తీర్పిచ్చారు కదా, తీర్పే కదా నేను చెప్పేది.
ఆ మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అతను మళ్ళీ.
అన్ని తీర్పు ఇచ్చారు కదా,
మనం కూడా సూపర్ సిక్స్ మనం అమలు చేయకపోతే దగ్గర చేపిపోతే మన పరిస్థితి వస్తుంది.
ప్రజలు తీర్పు ఇచ్చారు. ప్రజలు
ప్రజలే వస్తారు మీ దగ్గరికి, ప్రజలే వస్తారు మీ దగ్గరికి.
గవర్నమెంట్ లో పది రూపాయలు పని కానీ మా వార్డు పదహైదో వార్డులో పని చేయలేదు, గంప ఇసుక అని లేదు. వార్డు అభివృద్ధి కోసం నేను పార్టీ
పార్టీలు మారినాము.
వేరే ఉద్దేశంతో కాదు, ప్రజల కోరిక మారినాను.
వార్డులో ప్రజల కోరిక మేరకు మా పార్టీలు మారినాము. మా వార్డులో అభివృద్ధి జరగాల, అభివృద్ధి జరగాలని కోసం మేము పార్టీలు మారినాము.
రోడ్లు జరగలేదు.
చెప్పేసి అజెండాలోని కొన్ని అంశాలను మేము ఆదో ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేచి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు, అభివృద్ధిని అడ్డుపడుతున్నారని స్పష్టంగా తేటతెల్లనైంది. ఈరోజు గత పదిహేను రోజుల కిందట ఐదు మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది. వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది. ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదక్షణాలతో గెలిచి పార్టీ మారిన మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయదాక్షిణంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయదాక్షిణాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరి నాయకత్వం కింద వీళ్ళు పని చేస్తున్నారో ఆ మేడంని అడిగితే ఆమెనే వివరిస్తుంది వీళ్ళు చేసింది తప్పు కాదని. ఆ విషయాలన్నీ ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడలే తప్ప మా దయదాక్షిణాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే, ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలన్నీ మన కౌన్సిల్లో ప్రస్తావించడము చాలా దారుణము. ఇలాంటి విషయాలు ప్రస్తావించకుండా అభివృద్ధి గురించి మాకు సహకరిస్తాన్నాడు, ఆ విధంగా సహకరించమను, మేము సహకరిస్తాం. ఈరోజు ఐదు మంది ఏమి, రేపొద్దున ఇంకా చాలా మంది మా పార్టీలోకి రావచ్చు, సిద్ధంగా ఉన్నారు. అదేం తప్పు కాదు, అభివృద్ధి కోరుచు మారచ్చు. ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా పార్టీ మారినారు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆమె కూడా వచ్చిందే. ఈరోజు వీళ్ళు కొత్తగా
మనం పార్టీ మారడానికి కారణాలు ఉన్నాయి. మన వార్డులో అభివృద్ధి కావాలా. ఈరోజు కట్టి కాసి పదేళ్ళు అవుతుంది. జనాలు వాటర్ జనాలు క్యూ కట్టి కాసి మాకు ఇల్లు లేదు, మా బాడీ కట్టలేని స్తోమతలు ఉన్నాము. మాకు వాటర్ ట్యాంక్ కట్టేసేయండి, పిల్లర్లు వేసినారు, డబ్బు కట్టేకి లేదు. జనాలు చాలా బాధపడుతుంటే వాళ్ళ బాధ చూడలేక ఏం మనం గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో మనం అభివృద్ధి చేసుకోవచ్చు, మన పనులు చేసుకోవచ్చు, జనాలకి చాలా మేలు చేసినట్టు ఉంటాము. దానికోసం మేము పార్టీ మారినాం తప్ప ఇంకా వేరే కారణాలు ఏం లేవు. మాకు ఎవరు బలవంతం చేసింది లేదు. మా స్వతంత్రంగా మేము వెళ్ళినాము.
అంటే వార్డు అభివృద్ధి కోసం మమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లేసి గెలిపించినారు, వాళ్ళకి న్యాయం చేయాల. నా వార్డులో ఉండేది నాలుగు కాలనీలు ఉన్నాయి. నాలుగు కాలనీలు వచ్చేసి కాలనీకి ఒక రోడ్డు ఇచ్చినారు నాకు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? సుమారుగా ఇంకా నలభై యాభై రోడ్లు ఉన్నాయి వేసేటివి. వర్షం వస్తే కూడా వాటర్ ఇండ్లు లేకపోయే పరిస్థితి ఏర్పడింది నాకు. అండర్ గ్రౌండ్ ట్రైన్ మొత్తం ఇంకా బ్లాక్, ఎక్కడ మొత్తం గర్న ఆడే తిరుగుతుంది, ఆడే బ్లాక్ అయ్యి మళ్ళీ ఆడే ఎక్కి పారుతుంది. పైన రోడ్ల మీద నీళ్ళు వాటర్ పారుతుంటది. బయట పోనీక మార్గాలే లేవు. డ్రై ఇది అంటున్నా వీధి లైట్లు అంటే ఇంక వీధి లైట్లు చాలా ఘోరంగా ఎప్పుడు ప్రాబ్లం ప్రాబ్లం లైట్లు లేవు లైట్లు లేవు మున్సిపాలిటీలో. ఇదే ప్రాబ్లమే చెప్తారు. ఇంకా అండర్ గ్రౌండ్ ట్రైన్ ఇప్పుడు పోయి చూస్తే కూడా మామూలుగా వచ్చేసి ఓపెన్ ట్రైన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఓట్లు అవి తీయడానికి రావడమే లేదు అసలు. వర్కర్స్ రావడం లేదు టైంకి, కసులు నొక్కితలు రావడం లేదు. ఎక్కడ ఉండేది అక్కడే చెత్త. ఇంత ఘోరంగా తయారైపోయింది. ఎంత అధికారులకు చెప్పినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా ఊరికే చెప్తాడు. మామూలుగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, జయనాగేశ్వర రెడ్డి గారు కూడా చెప్పినారు. కుక్కలు అంటే వీధి కుక్కలు ఇంకా లెక్కలేనన్ని. అసలు రాత్రి నా ఇంటి ముందే పదహైదు కుక్కలు ఉంటాయి నైట్. రాత్రి నాకే నిద్ర ఉండదు. ఆ విధంగా తయారైంది. ఏమన్నంటే కమిషనర్ గారు మీరు అన్నం పెట్టి కుక్కల్ని అలవాటు చేసుకున్నారు అంటాడు. ఇది పరిస్థితి.
అంతేనా?